దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనములలో న్యాయాధిపతులను గురించి ఆత్మీయ సత్యములను మనం నేర్చుకుంటూ ఉన్నాము. ఇశ్రాయేలీయులను ఏలుబడి చేసినటువంటి ఈ న్యాయాధిపతులు మరి వారు ఏ విధముగా శత్రువుల చేతికి ఇశ్రాయేలీయులు అప్పగించబడ్డారో, వారు బానిసులుగా మారి మరి శత్రువుల చేత అణగత్రొక్కబడినటువంటి ఈ ఇశ్రాయేలీయులను దేవుడు న్యాయాధిపతులను ఏర్పరచి వారిని విడిపించిన సందర్భములన్నీ కూడా ఈ న్యాయాధిపతుల గ్రంథములలో మనము గమనిస్తూ ఉన్నాం. న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము నుండి 11వ వచనం వరకు మనము గమనించినప్పుడు, అట్లు ఇశ్రాయేలీయులు యెహోవా సన్నిధిని దోషులై తమ దేవుడైన యెహోవాను మరచి బయలు దేవతలను దేవతా స్తంభములను పూజించిరి. అందును గూర్చి యెహోవా కోపము ఇశ్రాయేలీయుల మీద నుండగా ఆయన ఆరామ్నహారాయిము యొక్క రాజైన కూషాన్రిషాతాయిము చేతులకు దాసులగుటకై వారిని అమ్మివేసెను. ఇశ్రాయేలీయులు 8 సంవత్సరములు కూషాన్రిషాతాయిమునకు దాసులుగా నుండిరి. ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడగు ఒత్నీయేలును రక్షకునిగా ఇశ్రాయేలీయుల కొరకు నియమించి వారిని రక్షించెను. యెహోవా ఆత్మ అతని మీదకి వచ్చెను కనుక అతడు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి అయి యుద్ధమునకు బయలుదేరగా యెహోవా ఆరామ్నహారాయిము రాజైన కూషాన్రిషాతాయిమును అతని చేతికి అప్పగించెను. అతడు కూషాన్రిషాతాయిమును జయించెను. అప్పుడు 40 సంవత్సరములు దేశము నెమ్మది పొందెను. అటు తరువాత కనజు కుమారుడైన ఒత్నీయేలు మృతి పొందెను అని చెప్పి ఈ వాక్య భాగములలో చదవగా మనం విన్నాం. ఇశ్రాయేలీయులు మరి శత్రువుల చేతికి అప్పగించబడుటకు గల కారణములనేవి ఈ 3వ అధ్యాయములో 7వ వచనములో మనము చక్కగా గమనిస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీయులు యెహోవా సన్నిధికి దోషులై తమ దేవుడైన యెహోవాను మరచి ఇశ్రాయేలీయులను దేవుడు ఐగుప్తు నుండి విడిపించి ఎర్ర సముద్రమును దాటించి సీనాయి పర్వతము గుండా వారిని నడిపిస్తూ మరి తమ శత్రువులను దేవుడు నశింపచేసిన ఆ అద్భుతమైన ఆ కార్యములను ఈ ఇశ్రాయేలీయులు మరచిపోయినందువలన వారు మరలా తిరిగి శత్రువుల చేతికి అప్పగించబడిన వారుగా ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాం. కారణం ఏమిటంటే యెహోవాను మరచి బయలు దేవతలను, దేవతా స్తంభములను వారు పూజ చేస్తూ వచ్చారు. నేడు కూడా దేవుని బిడల యొక్క జీవితాలలో ఏవైతే ఎక్కువగా మనము ప్రేమించే వారముగా ఉంటున్నామో, వేటినైతే అధికముగా మనము ఆశించి వాటిని కొనసాగించే వారముగా ఉంటున్నామో అవే మనకు ఒక విగ్రహములుగాను దేవత స్తంభములుగాను మార్చబడుతూ ఉంటాయి. కారణము, దేవుని కంటే ఎక్కువగా ఏది కూడా మనము ప్రేమించకూడదు. సర్వోన్నతమైన దేవుడు తప్ప ఈ లోకములో దేనిని మనము ప్రేమించకూడదు. ఎందుకంటే దేవుడు మనలను సృష్టించాడు గనక ఆ సృష్టికర్తను మనము ఆరాధిస్తూ ఆ సృష్టికర్తను మనము సేవించే వారముగా ఉండాలే తప్ప దేవుని వాక్యములలో నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని వాక్యము బోధిస్తూ ఉన్నది. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ దేని రూపమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదని ఇశ్రాయేలీయులకు దేవుడు ఆజ్ఞాపించాడు. మరి దేవుడు నడిపించిన మార్గములన్నిటిలో కూడా వారు కొనసాగుతూ వచ్చారే కానీ ఏదో ఒక మూలన వారి యొక్క హృదయములలో తిరిగి ఐగుప్తునకు వెళ్ళాలనే ఆలోచన వారికి కలుగుతూ వచ్చింది. అందును బట్టి మరి దేవుడు కొన్ని సందర్భాల్లో శత్రువుల చేతికి అప్పగిస్తూ వచ్చాడు. మూడవ అధ్యాయము, ఈ న్యాయాధిపతులు మూడవ అధ్యాయము మొదటి వచనములలో నుండి మనము గమనిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఫిలిస్తీయులు కలరు, మరి సర్దారులు, మరి కనానీయులు, సీదోనీయులు, బయల్హెర్మోను మొదలుకొని హమాతునకు పోవు మార్గమున లెబనోను కొండలో నివసించు హివ్వీయులను. మరి ఇలాంటి ప్రజలందరూ కూడా ఆ స్థలములో ఉన్నారన్నమాట. మరి దేవుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యములను వారు సూచక క్రియలను మరచి వారు ఏం చేశారు? బయలుదేవతలను, దేవతా స్తంభములను పూజించిరని చెప్పి 7వ వచనములో చదవగా మనం విన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఇందు నిమిత్తము ఇశ్రాయేలీయులు తమ శత్రువుల చేతికి అప్పగించబడ్డారు. మరి ఆరామ్నహారాయిము యొక్క రాజైన కూషాన్రిషాతాయిముకు అప్పగించబడుటకు కారణమనేది ఇప్పుడు మనము గమనించాం. ఈ కూషాన్రిషాతాయిము పేరుకు అర్థం ఏమిటంటే అమితమైన పగ, ఆ స్వభావము కలిగినటువంటి ఆ చెడు స్వభావం అనేది ఇతడు కలిగిన వాడుగా ఉంటున్నాడు. కనుకనే ఇశ్రాయేలీయులను బహు భయంకరముగా మరి పగ తీర్చుకునే విషయములో పలు విధాలుగా అతడు జరిగిస్తూ వచ్చాడు. ఇశ్రాయేలీయులను ఏ విధము చేతనైనను వారిని నాశనము చేయాలి, వారిని ఏ విధము చేతనైనను అణిచివేయాలి, మరి దేవుని ప్రజలుగా ఉన్నటువంటి వారిని ఎలాగైనా నశింప చేయాలనే ఆలోచన ఈ కూషాన్రిషాతాయిమునకు అటువంటి స్వభావం అనేది కలిగిన వాడుగా ఉంటున్నాడు. మరి ఇటువంటి స్వభావం అనేది నేడు కూడా లోకములో పలు విధాలుగా కనబడుతూ ఉన్నది. లోకములో కూడా చాలామంది ఆలోచించే ఆలోచన ఎలాంటిదంటే, ఎలాగైనా పగ తీర్చుకోవాలి, ఏ విధము చేతనైనను పగ అనేది తీర్చుకొని వారిని నాశనము చేయాలి, నశింప చేయాలి. మరి పగలను గురించి బైబిల్ గ్రంథములో మనకు తెలియచేయబడుతున్నటువంటి ఒక సందర్భాన్ని నేను మీకు ఎత్తి చూపాలని ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ లేఖనములలో రాజులు మొదటి గ్రంథము 19వ అధ్యాయము 2వ వచనాన్ని మనం గమనించినప్పుడు,
యెజెబెలు ఒక దూత చేత ఏలీయాకు ఈ వర్తమానము పంపించెను, రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వలె చేయని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక.
చూడండి, ఈ యెజెబెలు స్త్రీని గురించి బైబిల్ గ్రంథములో మనం గమనించినట్లయితే ఆమెలో ఉన్న ఆలోచన లేకుంటే ఆ స్వభావం అనేది పగ తీర్చుకునే స్వభావముగా వర్ణించబడింది. ఎందుకంటే మరి ఇశ్రాయేలీయులను వారి యొక్క ప్రవక్తలను ఏ విధము చేతనైనను నాశనము చేయాలనే ఆలోచన యెజెబెలుకు కలదు. మరి యెజెబెలు ఒక ప్రవక్తను భయపెట్టుచు, రేపటి దినమందు ఈ వేళ నీ ప్రాణమును తీస్తాను అనే ఆలోచన ఈ యెజెబెలుకు ఎలా కలిగింది?
కనుకనే పగ తీర్చుకునే కార్యములనేవి మన జీవితాలలో ఉండకూడదు. దేవుడు మన పట్ల ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మరి దేవుని పిల్లలు అందరూ కూడా మరి దీర్ఘశాంతము కలిగిన వారముగాను, సమాధానము కలిగిన వారముగాను, ఎందుకంటే మన ప్రభువును గురించి బోధించబడుతున్నటువంటి మాటలలో ఆయన సాత్వికుడును దీన మనసు గలవాడును. మరి ఆయన యొక్క మనము నేర్చుకుంటూ అనేక ఆత్మీయ కార్యములనేవి మనము ఇతరుల ఎడల బయలుపరిచే వారముగా ఉండాలని వాక్యం అనేది మనకు బోధిస్తూ ఉన్నది. మరి పగ తీర్చుకొనుట అనేది దేవుని పని. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 19వ వచనాన్ని మనము గమనించినప్పుడు,
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
మీకు మీరే పగ తీర్చుకొనక
దేవుని ఉగ్రతకు చోటియుడి.
దేవుని ఉగ్రతకు చోటియుడి.
పగ తీర్చుట నా పని.
పగ తీర్చుట నా పని అని ఇక్కడ పౌలు భక్తుడు రోమా పత్రికలో ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కనుక పగ తీర్చుకునేది మన పని కాదు. కానీ మరి ఈ కూషాండ్రి షాతాయిము అతని యొక్క స్వభావము, లేకుంటే అతని పేరుకు అర్థం ఏమిటంటే అమితమైన పగ తీర్చుకునే ఒక చెడ్డ మనుష్యుడుగా కనబడుతూ ఉన్నాడు. మరి మనము అలా ఉండకూడదు. దేవుని బిడల యొక్క జీవితాలలో పగ తీర్చుకునే కార్యములు మన చేతుల్లో మనం తీసుకున్నట్లయితే నిశ్చయముగా ఒక దినమందు మనము నశించిపోయే వారముగా ఉంటున్నాం. కనుకనే మనము ప్రతి కార్యమును దేవుని చేతుల్లో మనం అప్పగించి మరి దేవుడు మన పక్షమున యుద్ధము చేయాలని మనము ప్రార్థన చేసేవారముగా ఉంటున్నప్పుడు దేవుడు ఖచ్చితముగా మన నిమిత్తముగా ఆయన యుద్ధములను జరిగించును. యుద్ధము యెహోవాది, రక్షణ మనది అని చెప్పి అనేక సందర్భాల్లో మనము చెప్పుచూ ఉంటాం. కొన్ని సమయాలలో మన యొక్క నిర్లక్ష్యము, మన యొక్క అవిశ్వాసాన్ని బట్టి దేవుడు మన పక్షాన ఏ కార్యములు జరిగించడం లేదు కదా అని మనం అనుకుంటూ మనకై మనమే పగ తీర్చుకునే విషయాలలో మనము చోటిచ్చే వారముగా ఉంటున్నాం. మనము అలా ఉండకూడదు. ఎందుకంటే దేవుడు మన పక్షమున ఒక రక్షకుడుగా ఆయన లేపే ఒక గొప్ప దేవుడై ఉన్నాడు. కనుకనే ఈ ఇశ్రాయేలీయులందరూ కూడా మరి ఈ రాజు యొక్క బానిసత్వములో నుండి, ఇతని యొక్క దాసత్వములో నుండి విడిపించబడడానికి ఇక్కడ ఒత్నీయేలు అనే ఒక న్యాయాధిపతిని లేపుచూ ఉన్నాడు. కనుకనే ఇక్కడ మనము చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో 9వ వచనములు, అనగా న్యాయాధిపతులు 3వ అధ్యాయము 9వ వచనములో ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడగు ఒత్నీయేలును రక్షకునిగా ఇశ్రాయేలీయుల కొరకు నియమించి వారిని రక్షించెను. కాలేబు తమ్ముడైనటువంటి కనజు, కనజు పేరుకు అర్థం ఏమిటంటే వేటాడువాడు. మరి ఒత్నీయేలు పేరుకు అర్థం ఏమిటంటే దేవుని సింహమనియు అలాగే దేవుని బలముగా సూచించబడుతూ ఉన్నది. మరి దేవుని బిడలకు వారి పక్షమున దేవుడు ఒక రక్షకుని లేపాడు. ఆ రక్షకుడే ఒక దేవుని సింహముగాను దేవుని శక్తిగాను బయలుదేరుచు మరి శత్రువులను అందరినీ కూడా సంహరించడానికి, శత్రువుల కార్యములను నశింపచేయడానికి దేవుడు వాడుకున్నటువంటి ఒక న్యాయాధిపతి ఈ ఒత్నీయేలును గురించి మనం చూస్తూ ఉన్నాం. వారు 8 సంవత్సరములు వారు బానిసలుగా ఉన్నారు. మరి ఒత్నీయేలు ద్వారాగా వారి శత్రువులు నశింప చేయబడి 40 సంవత్సరములు నెమ్మది కలిగిన వారుగా ఉన్నారు. మరి మన జీవితాలలో కూడా పగ తీర్చుకునే కార్యములు మనలో ఉన్నంత వరకు మన అంతరంగములో నెమ్మది అనేది ఉండదు. ఈ పగ తీర్చుకునే స్వభావములనేవి మనం ఎప్పుడైతే విడిచిపెట్టే వారముగా ఉంటామో, ప్రభువు నామము నిమిత్తము వారిని క్షమించగలిగే హృదయం మనకు ఉన్నట్లయితే నిశ్చయముగా మన హృదయములో దేవుడు సమాధానమును ఏలుబడి చేసేవాడుగా ఉంటున్నాడు. సమాధానమునకు కర్త అయిన ఆ దేవుడు మనలో ఏలుబడి చేసేవాడుగా ఉంటున్నాడు. మరి మన హృదయ అంతరంగములో ఒక సమాధానం అనేది కలుగుతూ ఉంటుంది. పగ తీర్చుకునే కార్యములను మనము ఎప్పుడు కూడా ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే దాని ద్వారా రకరకములైనటువంటి వ్యాధులన్నీ కూడా మనలో ఆవరిస్తూ ఉంటాయి. కనుకనే నేడు అనేకులు పగ తీర్చుకునే కార్యములు వారి చేతుల్లో తీసుకోవడం మూలముగా అనేక వ్యాధులకు గురి అయ్యేవారుగా మారుతూ ఉన్నారు. ఈ కోపము లేకుంటే ఈ పగ తీర్చుకునే స్వభావము మనలో ఉన్నంత వరకు మన హృదయములో నెమ్మది ఉండదు. ఈ ఒత్నీయేలు ఏ విధముగా ఈ రాజును సంహరించి మరి ఇశ్రాయేలీయులకు నెమ్మదిని కలుగజేశాడు, అలాగే మన జీవితాలలో కూడా నీతిమంతులుగా మనం బ్రతుకుతూ పగ తీర్చుకునే స్వభావము నుండి మనం విడుదల పొంది మరి మన అంతరంగములో సమాధానం అనేది కోరుకుంటూ ఉన్నట్లయితే నిశ్చయముగా మనలో ఒక నెమ్మది అయినటువంటి జీవితము చేయగలుగుతూ ఉంటాము. కనుకనే నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారని సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచనములో మనం గమనిస్తూ ఉన్నాం.
ఎవడును తరుమకుండనే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా నుందురు.
నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. ఇక్కడ దేవుని సింహము అని చెప్పబడుతున్నట్లుగానే మరి ఒత్నీయేలు యొక్క జీవితములో ఏ విధముగా ఇశ్రాయేలీయుల పక్షమున మరి తమ శత్రువులను నశింపజేసేవాడుగా ఉన్నాడో, అలాగే మనము కూడా నీతి కలిగి సమాధానము కలిగి దేవుని శక్తితో మనకు వ్యతిరేకముగా పోరాడుచున్నటువంటి ప్రతి పోరాటములో మనము జయం పొందడానికి ప్రభు మనందరికీ కృప దయచేయునుగాక. పగ తీర్చుకునే స్వభావము నుండి మనలందరిని కూడా దేవుడు విడిపించునుగాక. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మనమందరము కూడా ప్రభు సన్నిధిలో అధికముగా దేవునికి మనం అప్పగించుకుని మనము ముందుకు వెళ్ళాలే తప్ప మనంతట మనము ఏమీ చేయలేం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా మీ సన్నిధిలో పాలు పొందడానికి మీరు ఇచ్చిన కృప కొరకు స్తోత్రాలు. అవును ప్రభువా, మీరు చేసిన గొప్ప కార్యములను మేము మరచి బ్రతుకుతూ ఉన్నట్లయితే దేవా, మేము ఈ లోకములో మీకంటే అధికముగా వేటినైతే ప్రేమిస్తున్నామో అవే మాకు ఒక ఉరిగాను తండ్రి మారుచూ ఉన్నవి గనుక వాటి నుండి మమ్మలను విడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. పగ అనే స్వభావము నుండి మమ్మలను విడిపించండి తండ్రి. సమస్తమును మీరు ఎరిగి ఉన్నారు గనుక మా పక్షమున ప్రభువా మీరు యుద్ధములను జరిగించి మాకు జయమును అనుగ్రహించే దేవుడు మీరు గనుక మా ప్రాణము, ఆత్మ, శరీరాన్ని మీకు అప్పగిస్తూ ఉన్నాము తండ్రి. మాలో నెమ్మదిని కలుగు చేయండి, సమాధానముతో నింపండి. ప్రతి కుటుంబములో ప్రభువ విశ్రాంతిని మీరు కలుగు చేయమని ప్రార్థిస్తూ స్తుతి, ఘనత, మహిమ మీరే పొందుకొని మీరాకడకు మమ్మలను సిద్ధపరచుమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆత్మీయ వర్తమానములను వింటూ ఉండండి, ఆధ్యాత్మిక జీవితములో బలపరచబడండి, ప్రభు రాకడకు సిద్ధపడండి. ప్రభువు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.